అమ్మా, ఇది మీరు దేని గురించి?
ఉపాధి
మాకు ఉపాధి హామీ పని కల్పించాలి మేడం.
ఒక నిమిషము.
ఒక రోజు పెడతారు, వారం పెడతారు,
ఫీల్డ్ ఏపీ వాళ్ళు ఎవరైనా ఉంటే రమ్మని చెప్పేదా? ఎందుకంటే సబ్జెక్ట్ అది నేనే నాకు ఇచ్చినా నేను తీసుకుంటాను. ఏపీ వాళ్ళు ఉంటే రమ్మని చెప్తాను. ఇద్దరు
మాకు ఎవరైనా ఒకటి మేడం, మాకు పని కల్పించాలి మేడం. మాకు ఏపీ ఎంపీఓ సార్తో చెప్పినాను నేను.
వాళ్ళ సమస్య గురించి చెప్పినారు, వాళ్ళ సమస్య గురించి అందుకే సార్ లేరు అంటున్నా.
సర్లే,
మోహన్ పైన ఏపీఓ గారు ఉంటే రమ్మనవా?
ఒక వారం పెడతారు.
ఆ?
నువ్వు మాట్లాడేది.
వాళ్ళు వచ్చిండేది ఈ రోజు రేపు ఉంటారు. ఎదమ్మా మేడం లేదా?
లీవ్ పెట్టారు, లీవ్ పెట్టారు.
సార్, రెండు మాటలు మీకు తెలిసిన మాట, రెండు మాటలు.
చెప్పండి.
హామీలో అవకతవకలు జరిగినాయని పని నిలబెట్టినారు. మాకు ఆ అవకతవకల గురించి మాకు వద్దు. ఎవరన్నా మాకు పనులు కల్పించాలి.
పని కల్పించాలి.
ఫస్ట్ మాకు పని కావాలి సార్.
అది జరిగే జరుగుతా ఉంటుంది, కానీ మేము పని కల్పించాలి.
మాకు పని కల్పించండి.
అది వాళ్ళు ఎవరైనా సార్, మాకు సంబంధం లేదు.
మీరు మీరు ఏం చేసుకుంటారో మాకు సంబంధం లేదు. మాకు పనులు కల్పించండి.
పనులు లేక ఎన్ని రోజులు అవుతుంది?
పనులు లేక కరెక్ట్ ఇప్పుడు నెల రోజులు అయింది సార్. చేతులు వచ్చి కరెక్ట్గా నెల దాటిపోయింది. మాకు ఇంతవరకు పనులు కల్పించలేదు. ఇలా సందకట్లు ఏం చేస్తారో మాకు పనులు కల్పించండి.
అర్జీ ఏమన్నా అర్జీ ఇస్తారా? అర్జీ ఇస్తారా?
మీరు ఏమైనా చేసుకోండి.
అర్జీ ఇస్తారా ఏమన్నా?
రాస్తామే సార్, ఏదో అడగాలని వచ్చినాము.
ఇచ్చారు అర్జీ.
రాసిస్తాం. కేసులు వచ్చి నెల రోజులు అయినాయి సార్. నెల రోజులు ఉంటే ఇంతవరకు మాకు ఉపాధి హామీ అనేది పెట్టడం లేదు. మొన్న ఏందో ఉపాధి హామీలో అవకతవకలు జరిగినాయని నాగమణి మనం తీసేసినామని అధికారులు చెప్తుండ్రు. ఇంతవరకు మాకు పని కల్పించలేదు. దయచేసి అధికారులు చర్యలు తీసుకొని మాకు ఉపాధి హామీ పని కల్పించాలని మేము కోరుతున్నాము. అధికారులు పెళ్ళెక్టెంట్లు మీరు మీరు ఏం చేసుకుంటారో మాకు తెలియదు. మాకైతే ఇమ్మీడియట్గా పనులు కల్పించాల. మీ సందకట్ల మేము ఇబ్బందులు పడతాము. మాకు ఆ ఇబ్బందులు సరిదిద్ది మాకు పనులు కల్పించాలని మేము మీడియా ద్వారా కోరుతున్నాం.